This is Shruti. You're watching Shruti Lucky Lottery YouTube channel. Shyamala నవరాత్రులు. శ్రీ హసంతిక అంబిక శ్రీ రాజశ్యామల యొక్క ముఖ్య పరివార దేవత. ఆమె శ్యామల విద్య యొక్క విఘ్ననాశిని. మాతాంగి విద్యలో కూడా సుముఖి అని పిలువబడే మరొక విఘ్ననాశిని ఉంది. కొన్ని రూపాలలో సుముఖి ఏనుగు ముఖంతో ఉంటుంది. శ్యామల ఉపాసకులు వారు సాధన చేసే ప్రతిసారి వారు ముందుగా హసంతికా దేవిని ప్రార్థించేవారు. ఆమె రూపం ముదురుగడ్డి మరియు నీలి నీలమణి రాళ్ళలాగా ఆకుపచ్చ మరియు నీలం మిశ్రమంగా ఉంటుంది. ఆమె బంగారు రవికే మరియు మోకాళ్ళ వరకు ఎర్రటి వస్త్రాన్ని ధరించిందని చెబుతారు. ఆమె శ్యామలాదేవి యొక్క పరిచారిక అని చెప్పబడింది. ఆమె చిరునవ్వు మరియు ఆనందానికి దేవత. ఆమె ప్రతి సాధకునికి సాధనలో ఉన్న అన్ని అడ్డంకులను తొలగించి వారి మార్గాన్ని సులభతరం చేయడం మరియు సంతోషకరమైనదిగా చేయడం ద్వారా వారికి సహాయం చేస్తుంది మరియు శ్యామలాంబిక యొక్క దైవిక అనుగ్రహాన్ని పొందేలా చేస్తుంది. అయితే ఆమె శ్యామల రూపమే అయినా ఈ రూపంలో ఆమె సేవ, భక్తి, సాధన మరియు కృషి యొక్క ఫలాలు ఎల్లప్పుడూ ఆనందాన్ని ఇస్తాయి అన్న తత్వాన్ని చూపుతుంది ఈ హసంతిక శ్యామలాదేవి. ఓం శ్రీమాత్రే నమః. సర్వే జనాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. తప్పులు ఉంటే క్షమించగలరు.